సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. సామ్యవాదపు కళలు అన్న సమ సమాజపు నేత్రమా, మనుషులందరూ ఒక్కటేనని సాటినావో మహాత్మా. జ్యోతి బాపులే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. ఎవడు అధికుడు ఎవడు అధముడు ఎవడు చేసిన ధర్మమిది అని బహుజనులను కూడదీసి భారతీయతనొకటి చేసి అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. అక్షరాలను నేర్పి ప్రజలను ఆయుధాలుగా మలిచినవు. జ్ఞానమును పంచే సుజ్ఞానివై నువ్వు నిలిచినవు. జ్యోతి బాపులే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము కోరిన గౌతమా, కులము మతముల మరిచి బడుగుల ఒకటి చేసిన బౌద్ధమా. మణువునేమో మాకు చూపి మూలవాసుల గొంతు నులిపి దళితులుగా ఊరవతలుంచి రాజ్యమును మీరనుభవించి ఎంత కాలము ఈ వివక్షని ఎదురు తిరిగిన యోధుడా, ఎంత కాలము ఈ వివక్షని ఎదురు తిరిగిన యోధుడా, ప్రేమ జాలి కరుణ త్యాగం కలిసి నడిసిన బుద్ధుడా, జ్యోతి బాపులే జోహారు జోహారు, మా జాతికే వెలుగు దీపమైనారు, మా బడుగులకు మీరు బాపువైనారు. సమత మమతలు పంచి జనుల హితము.
అందరికీ నమస్కారం. అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడికుదురు మండలంలో ఉన్నటువంటి ఆదుర్రు బౌద్ధ స్తూపం దగ్గర మనం ఉన్నాం. ఇది అత్యంత పురాతనమైనటువంటిది. 2002 సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించడం జరిగింది. అశోకుడు కుమార్తె సంఘమిత్ర దీన్ని ఆనాడు స్థాపించడం జరిగింది. అలాగే ఈ యొక్క గ్రామ పెద్దలు యొక్క ఆధ్వర్యంలో 2569 జయంతి బుద్ధ జయంతిని జరుపుకుంటున్నాం ఈరోజు. దానిలో భాగంగా విగ్రహ ప్రతిష్ఠ కూడా చేయడం జరిగింది. దీనికి మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఈ బుద్ధ విహార్ ట్రస్ట్ ఏదైతే ఉందో వారికి ప్రభుత్వం తరపున సహాయ సహకారాలు అందించినట్లయితే భవిష్యత్తులో దీన్ని ఒక పర్యాటక కేంద్రంగాను అలాగే దీన్ని ఆధ్యాత్మిక కేంద్రంగాను కూడా ముందుకు తీసుకెళ్లే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఆధీనంలో ఇది ఉన్నది. దీన్ని ఇంకా డెవలప్ చేయడానికి కావాల్సినటువంటి సదుపాయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఎంపీ గారి ద్వారా మేము దీన్ని సాధించుకుంటామని చెప్పి మన ఈ గ్రామ ఉప సర్పంచ్ గారు చెప్పడం జరిగింది, సర్పంచ్ గారు, గ్రామ సర్పంచ్ గారు చెప్పడం జరిగింది. అలాగే గవర్నమెంట్ తరపున కూటమి సర్కార్ని కూడా మేము ఈరోజు అడుగుతున్నాం. దీనికి సంబంధించినంత వరకు ఈ ప్రాంతాన్ని పర్యాటకంగా అభివృద్ధి చేయాలని చెప్పి ఆధ్యాత్మిక కేంద్రంగా దీన్ని భవిష్యత్తులో అభివృద్ధి చేయాలని చెప్పి కోరుతున్నాం. ఎందుకంటే నేషనల్ హైవే దగ్గరలో ఆల్మోస్ట్ బార్డర్ స్కూల్ బ్రిడ్జ్ నుంచి ఇక్కడికి 3 కిలోమీటర్లు ఒక రోడ్డు వేసినట్లయితే చాలా అద్భుతమైనటువంటి రహదారి ఏర్పడుతుంది. దీన్ని దర్శించుకుని వెళ్ళడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి భవిష్యత్తులో దీనికి సంబంధించినటువంటి సదుపాయాలు కలగజేయాలని, అలాగే ఇంతకుముందు దీనికి సంబంధించి ఈ పక్కనే కొన్ని ఏం సార్ టూరిజం సంబంధించినటువంటి నిర్మాణాలు జరపడం జరిగింది. కానీ అది ఎవరికీ ఉపయోగపడకుండా దాన్ని అలాగే నిరుపయోగంగా ఉండటం జరుగుతుంది. కాబట్టి దీని మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి మన టూరిజం డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ వారు కానీ దీన్ని స్పందించాలని చెప్పి ఈ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలందరూ కోరుతున్నారు. దీనికి త్వరలోనే సీఎం గారిని కలిసి ఈ యొక్క అభ్యర్థనను మేము సమర్పిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.